ఇక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి పదేళ్లు పూర్తయింది. రేవంత్ రెడ్డి సర్కార్ ఈ దశాబ్ది వేడుకలను భారీగానే నిర్వహిస్తోంది. వేడుకలు ఎంత వైభవంగా నిర్వహించినా అందులో ఒక లోటు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అదే కాంగ్రెస్ అగ్రనేత్రి sonia gandhi, బీఆర్ఎస్ సారథి KCR ల గైర్హాజరు. ఎన్నో పోరాటాల తర్వాత తెలంగాణ ఏర్పాటుకు అంగీకరించి పార్లమెంట్లో విభజన చట్టం తెచ్చిన ఘనత ఖచ్చితంగా సోనియాదే. ఉద్యమాన్ని ముందుండి నడిపి జాతీయ స్థాయి వరకు ఉద్యమ తీవ్రతను తీసుకెళ్లి రాష్ట్రం ఇవ్వాల్సిన అవసరాన్ని సృష్టించిన ఘనత KCR ది. ఇద్దరు అధికారిక వేడుకల్లో లేకపోవడం మాత్రం వెలితిగానే కనిపిస్తోంది. దశాబ్ది ఉత్సవాల విషయంలో రేవంత్ రెడ్డి తనను అవమానించాడని ఆరోపిస్తూ పెద్ద లెటర్ రాశాడు KCR. తాను తయారు చేసిన అధికారిక చిహ్నాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నాడు, కొత్తవి తయారు చేస్తున్నాడు. ఈ కోపం కూడా బాగా ఉంది. ఇక sonia gandhi అనారోగ్య కారణాలతో రాలేదు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం పది సంవత్సరాలు పూర్తయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అయితే మాత్రం ఈ దశాబ్ది ఉత్సవాలను, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను చాలా అట్టహాసంగా ఘనంగా నిర్వహించినప్పటికీ కూడా ప్రధానంగా ఒక లోటు అయితే మాత్రం చాలా స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడిందంటూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్వత్రా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా అంటే కాంగ్రెస్ అగ్రనాయకులుగా ఉన్నటువంటి sonia gandhi ఈ అంటే తెలంగాణ ఏర్పాటుకు, అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తెలంగాణ ఇచ్చినటువంటి దేవత అనేటువంటి విధంగా చెప్పబడేటువంటి sonia gandhi గైర్హాజరవటం, ఈ అధికారిక కార్యక్రమాలకు గైర్హాజరవటం ఒక అంశం అయితే, తెలంగాణను తీసుకొచ్చి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి గులాబీ బాస్ KCR కూడా ఈ అధికారిక కార్యక్రమాలకు గైర్హాజరవటం అనేటువంటిది ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే విభజన చట్టంలో అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చేసినటువంటి ఘనత ఇటు sonia gandhi sonia gandhi అయితే జాతీయ స్థాయిలో కూడా అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు యొక్క అవసరాన్ని జాతీయ స్థాయిలో వరకు ఒక పోరాటం చేసి ఖచ్చితంగా రాష్ట్ర ఏర్పాటును అయ్యే విధంగా కూడా ఆ గ చరిత్ర సృష్టించింది, ఆ ఘనత సాధించింది మాత్రం KCR అనేటువంటిది జగమెరిగిన సత్యంగా కూడా చెప్తుంటారు. ఇలా వీరిరువురు కూడా ఈ అధికారిక కార్యక్రమాలకు, ఈ వేడుకలకు హాజరు కాకపోవటం అనేటువంటిది ఆ లోటు అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తుంది అన్నట్లుగా కూడా ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఓ పక్కన అనారోగ్య కారణాలతో Sonia gandhi ఈ అధికారిక కార్యక్రమాలకు హాజరు కాలేకపోయినటువంటి నేపథ్యం ఉంటే, మరో పక్కన ఇప్పుడు ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి KCR మాత్రం ఆయన అధికారిక కార్యక్రమాలు అంటే తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అందుకనే మేము బహిష్కరిస్తున్నామంటూ కూడా ఇటు KCR ఈ అధికారిక వేడుకలకు హాజరైనటువంటి పరిస్థితి లేదు. సో మొత్తంగా చూస్తే మాత్రం వీరిద్దరూ ఇచ్చిన ఆమె రా ఇచ్చిన ఆమె తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ఆమె రాలేదు, ఇచ్చిన ఆమె రాలేదు, అదేవిధంగా తెలంగాణను తెచ్చిన ఆయన రాలేదు అనేటువంటి ఒక చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్లు కూడా మనం చెప్పొచ్చు.